దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 18వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గడిచిన నెలంతా తన సజీవ రెక్కల చాటును మనల్ని భద్రపరిచి తిరిగి ఈ నూతన సంవత్సరంలో మరి ఒక మాసంలో అడుగు పెట్టడానికి దేవుడు తన కృపని మన ఎడల చూపుతూ ఉన్నాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎంతోమంది గొప్పవారు, బలవంతులు ఇప్పుడు లేనప్పటికీ మనకి దేవుడు తన కృపను అనుగ్రహించి మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఇప్పుడు నీకున్న సమస్యల వలన నీ హృదయం విరిగిన స్థితిలో నీవున్నావా? నమ్మిన వారే మోసం చేశారని బాధలో కృంగిపోయి నలిగిన మనసుతో నీవు ఉన్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ప్రభువు ఆసన్నుడు, ఆయనే నిన్ను రక్షించును. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని రక్షించును అని ఉంది. మరి మన శ్రమలు, ఇబ్బందులు పోవాలంటే నీతిమంతులుగా మనం నీతిని అనుసరించి నీతిగా జీవించాలి. నీతిమంతులు అవ్వాలంటే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. నీతిమంతుడంటే ఇక్కడ దేవునికి చెందినవాడే కానీ సాతానికి లోకానికి చెందినవాడు కాదు. కాబట్టి దేవునికి చెందిన నీతిమంతునికి సాతాను నుండి, లోకం నుండి, లోక మనుషుల నుండి అనేకమైన ఆపదలు వస్తాయి. ఆ ఆపదలన్నింటిలో నుండి దేవుడు వారిని విడిపిస్తాడు. నీతిమంతుడు అనగా దేవుణ్ణి ఆశ్రయిస్తాడు, దేవుని ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకుంటాడు. కష్టం వచ్చినప్పుడు దేవునికి మొరపెడతాడు, దాక్షిణ్యం కలిగి ధర్మం ఇస్తాడు, పడినను తిరిగి లేస్తాడు. విశ్వాసం మూలంగా అతడు జీవిస్తాడు, ఎవరిని కూడా అవమానపరచడు. ప్రియ సహోదరులారా, దేవుణ్ణి నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా తన కృపను బట్టి ఉచితంగా నీతిమంతునిగా తీర్చబడి ఈ లోకంలో యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా క్రీస్తు సాక్షిగా జీవిస్తున్న నీకు అపవాది నుండి, నీ స్వజనుల నుండి, కపట సహోదరుల నుండి, భక్తిహీనుల నుండి అనేకమైన ఆపదలు కలుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో నీవు భయపడక నీ నీతికి ఆధారమగు దేవుని యందు నీవు విశ్వసించినట్లయితే దేవుడు తప్పకుండా నీ ప్రతి ఆపద నుండి నిన్ను విడిపిస్తాడు. సర్వశక్తి కలిగిన దేవుడు మన పక్షాన ఉండగా మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు తన కృప ద్వారా మనల్ని విడిపిస్తాడు. సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగినప్పుడు ఎవరికైనా దుఃఖం, బాధ కలుగుతాయి.
కానీ అటువంటి సమయంలో ఎలా ధైర్యంగా ఉంటాము, ఎలా ఉండగలుగుతాము అని కొందరు అనుకుంటూ ఉంటారు. నిజమే, శ్రమలు మనల్ని చుట్టుముట్టినప్పుడు ఏం చేయాలో పాలుపోదు. రకరకాలైన పిచ్చి ఆలోచనలు వచ్చి భయంలో ఉన్న మనల్ని ఇంకా భయపెడుతూ ఉంటాయి. అటువంటి సమయంలోనే నిరుత్సాహంతో కృంగిపోకుండా విశ్వాసంతో, నమ్మకంతో మనం దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు తన కృపను బట్టి మనల్ని కాపాడి నీ చుట్టూ ఉన్న దుర్భరమైన పరిస్థితుల నుంచి ఆశ్చర్యకరమైన మేలులతో మీ జీవితాన్ని తృప్తిపరచడానికి దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. నీవు ఆయన యందు పూర్తి విశ్వాసం ఉంచినట్లయితే దేవుని యొక్క కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంతవరకు మమ్మల్ని కాపాడి రక్షించి ఈ యొక్క నూతన మాసంలో అడుగు పెట్టడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి మీకు వందనాలు నాయన. ఎంతోమంది గొప్పవారు ఈ యొక్క నెలలో లేరు, కానీ మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఆశీర్వదించి మీ యొక్క ఆయుష్ని, ఆరోగ్యాన్ని మాకు అనుగ్రహించి ఇంకొక అవకాశాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. మేము అపవిత్రమైన ఆలోచనల నుండి, అపవిత్రమైన పనుల నుండి తప్పించుకొని పాపానికి దూరంగా పారిపోయి మీ యొక్క పరిశుద్ధతకి, మీ యొక్క ధర్మశాస్త్రానికి లోబడి జీవించే గొప్ప ధన్యతని, జ్ఞానాన్ని, బలాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు కూడా మీరే ఆశీర్వదించండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు, కుటుంబ సమస్యలతో శోధించబడి వేదన పడి కుటుంబ యజమాని సరిగ్గా లేక ప్రభా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు, చిన్న బిడ్డల్ని పోషించుకోలేక ఏం చేయాలో తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డల్ని మీరే రక్షించండి. మీ కృప ద్వారా ఆశ్చర్యకరమైన మేలులని వారి జీవితంలో జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. వివాహం కావాల్సిన స్త్రీ పురుషులకి చక్కటి వివాహాలు సిద్ధపరచండి. గర్భిణీ స్త్రీలకి సుఖమైన ప్రసవాన్ని దయచేయండి ప్రభా. చంటి బిడ్డల తల్లులు మీరు ఆశీర్వదించండి, మీ దీవెనలతో నింపండి. తమ పనులు తాము చేసుకోవడానికి కూడా ఓపిక లేని స్థితిలో వృద్ధులు వృద్ధాప్యం చేత బాధపడుతూ ఉన్నారు తండ్రి. వారికి మీ ప్రేమను చూపించండి తండ్రి. వారికి నూతనమైన శక్తిని, బలాన్ని ప్రసాదించండి ప్రభా. మీ దీవెనలతో నింపండి. ఎంతమంది ప్రభా అప్పులు పాలైపోయి ఏం చేయాలో తెలియక ప్రభా ఇంకా మరణమే మాకు విముక్తి, మరణమే మాకు సమాధానం అని అనుకుంటున్నారేమో. అటువంటి బిడ్డలతో మీరే మాట్లాడండి. వారికి ఉన్న అప్పులని ఆశ్చర్యకరమైన రీతిగా మీరు తీర్చివేయండి ప్రభా. తండ్రి, వారిని మోసం చేసిన వారిని తిరిగి వారికి క్షమాగుణాన్ని కలగజేసి తిరిగి వారికి సహాయం చేసే ధన్యతని ఆ బిడ్డలందరికీ దయచేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరికీ కూడా వారి కుటుంబంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయో మాకైతే తెలియదు నాయన. సమస్యల చేత బాధపడి, శోధించబడి ప్రభా వేదన పడి దుఃఖపడుతున్న ప్రతి బిడ్డని కూడా మీరే ముట్టి స్వస్థపరచమని, మీ మెండైన ఆశీర్వాదాలు మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.